Akhanda two Thaandavam చిత్రం నుంచి ఒక భారీ అప్డేట్ వచ్చింది. బ్లాస్టింగ్ రోర్ పేరిట ఆ చిత్ర యూనిట్ ఒక వీడియోను విడుదల చేసింది. ఆ వీడియోలో భాగంగా నందమూరి బాలకృష్ణ గారు చెప్పినటువంటి ఒక డైలాగ్, సౌండ్ చేయకు, ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో నాకే తెలియదు కొడక, ఊహకు కూడా అందదు అంటూ నందమూరి బాలకృష్ణ గారు చెప్పినటువంటి ఆ డైలాగ్ ఆయన అభిమానుల్లో పూనకాలు తెప్పించేలాగుంది. ఈ నేపథ్యంలోనే అసలు ఈ వీడియో ఎలా ఉంది, దీని రివ్యూ ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం,
నమస్తే అండి.
ఇప్పుడు Akhanda two తాండవానికి సంబంధించి ఒక బిగ్గెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. బ్లాస్టింగ్ రోర్ పేరిట ఆ సినిమాకి సంబంధించినటువంటి యూనిట్ అయితే ఒక వీడియోని విడుదల చేసింది. ఆ వీడియోలో నందమూరి బాలకృష్ణ గారు చెప్పినటువంటి డైలాగ్ ఆయన అభిమానుల్లో పూనకాలు తెప్పించేలా ఉంది. ఇంతకీ ఆ వీడియో మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
అంటే ఆయన ఈ అసలు ముందు అసలు ఇప్పుడు ఎందుకు విడుదల చేశారు, బ్లాస్టింగ్ రోర్ అనే పేరు ఎందుకు పెట్టారు అయ్యాక అప్పుడు మిగతా విషయాలు మాట్లాడారు.
ఓకే,
బ్లాస్టింగ్ రోర్ అంటే ఒక టీజర్కి కానీ లేదు ఒక ట్రైలర్కి కానీ అంటారు.
ట్రైలర్
ఇక్కడ రోర్ అనేది మీరు చెప్పినట్టుగా ఒక సింహ గర్జన లాగా, అంటే ఒక పెద్ద లౌడ్ సౌండ్ అన్నమాట. సో ఇక్కడ అన్ని రకాలుగా ఇది మీకు అంటే ఆ సినిమాని ప్రతిఫలిస్తుంది. ఆ సినిమాకి సం సంబంధించి మీరు అన్నట్టుగా Akhanda two తాండవం అన్నారు కదా. సో ఇక్కడ సౌండ్ అండ్ then ఒక యాక్షన్ రెండు mixed. At the same time మీరు అన్నట్టుగా ఇప్పుడు అఖండ చాలా సూపర్ డూపర్ హిట్ అయింది, అందరికీ తెలుసు. బోయపాటి శ్రీను గారు అండ్ then Nandamuri Balakrishna ఇద్దరు కాంబినేషను సూపర్ కాంబినేషను, అది ఇంకా దానికి డౌటే లేదు మీకు. అయితే ఆయన ఒక డైలాగు వాడారండి అన్నారు మీరు. ఈ డైలాగు ఇప్పుడే ఎందుకు రిలీజ్ చేశారు అని చాలామందికి సందేహం రావచ్చు.
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో నాకే తెలియదు కొడక, ఊహకు కూడా అందదు అంటూ బాలకృష్ణ గారు చెప్పినటువంటి ఆ డైలాగ్ ఆయన అభిమానుల్లో నిజంగా పూనకాలు తెప్పించేలాగా ఉంది. అసలు ఏంటి, ఏ సందర్భంలో ఇటువంటి డైలాగ్ వచ్చి ఉండొచ్చు అంటారు?
మీకేమనిపిస్తుంది? మీకు ఒకటి గుర్తుకొచ్చి ఉంటుందిగా, నిన్న ఏం జరిగింది?
చెప్పండి.
ఒక వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి బాలకృష్ణ మీద కమెంట్ చేయడం జరిగింది. తాగి అసెంబ్లీకి వచ్చారు బాలకృష్ణ,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
అధినేత చెప్పారు. సో దానికి కౌంటర్గా ఇది రిలీజ్ చేశారని మీరు అనుకోవాలి.
Okay
అక్కడ కరెక్ట్గా డైలాగ్ సింక్ అయింది.
ఓకే
మీరు అన్నట్టుగా సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో నాకే తెలీదు, అంతేనా డైలాగు? ఇంకా మీ ఊహకు కూడా అందదు.
ఊహకు కూడా అందదు.
ఎవరి ఊహకి? ప్రతిపక్ష ఊహకు కూడా అందదు.
Okay.
So this related to Y C P Jaganmohan Reddy అని ఫ్యాన్స్ అనుకుంటున్నారు.
okay
నిన్న ఆయన ఎప్పుడైతే బాలకృష్ణ రకంగా మాట్లాడారో ఫ్యాన్స్కి చాలా కోపం వచ్చింది.
ఓకే.
నిన్న చాలామంది రియాక్ట్ అయ్యారు దానికి. అసలు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్కే రియాక్ట్ అయ్యారు. అండ్ then ఏదో నేను అంత చేశాను ఇంత చేశానంటే దాని మీద అందరూ నవ్వుకున్నారు. వాళ్ళు సోషల్ మీడియాని ట్రోల్ చేశారు. వీటన్నింటినీ మించి బాలకృష్ణని ఆయన చేసిన క్రిటిసిజం ఏదైతే ఉందో దానికి ఫ్యాన్స్కి కోపం వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఒక నెగిటివిటీని మూటగట్టుకున్నాడు. ప్రజలు ఆయన నమ్మడం మానేశారు. ఎప్పుడైతే గూగుల్ ఏఐ డేటా సెంటర్ వస్తుందో దాని మీద వాళ్ళు ఒక రకంగా మాట్లాడి తర్వాత స్టాండ్ మార్చుకుని యూటర్న్ తీసుకుని మేము సపోర్ట్ చేస్తాం, మేము అభివృద్ధికి ఏమి మేము ఏమంటారు ఎగనిస్ట్ కాదు అంటూ మాట్లాడుతూ ఆ సందర్భంలో అక్కడ ఒకసారి వాళ్ళు నవ్వుల పాలయ్యారు. రెండోసారి ఈ మొత్తం ప్రెస్ మీట్ తర్వాత బాలకృష్ణ గారి గురించి ఏదైతే కమెంట్ చేశారో జగన్మోహన్ రెడ్డి, దాని మీద మాత్రం చాలామంది చాలా కోపంగా ఉన్నారు. ఎందుకంటే ఆయనకి ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ కాబట్టి, ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారు కొడుకు అవ్వడం, తర్వాత బాలకృష్ణ హిందూపూర్ నుంచి మూడు సార్లు ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి హ్యాట్రిక్ కొట్టి ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్న ఆయన ఈ రకంగా మాట్లాడటం, ఒక సినీ హీరో కూడా అతను. అఖండ అంత పెద్ద హిట్ అయ్యాక అసెంబ్లీలో ఆయన మాట్లాడిన మాటకి అది ఏ సందర్భంలో మాట్లాడారు ఏంటి అనే వివరణ ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి తాగి అసెంబ్లీకి వచ్చాడా, స్పీకర్ ఏం చేస్తున్నాడు, స్పీకర్కి బుద్ధి లేదా అని మాట్లాడిన దానికి కూడా ఫ్యాన్స్ హర్ట్ అయ్యారండి. చాలామంది ప్రజలు కూడా హర్ట్ అయ్యారు. దానికి కౌంటర్గా ఇవాళ ఈ బ్లాస్టింగ్ రోర్ అనేదాన్ని రిలీజ్ చేయడం జరిగింది అఖండ టూ టీమ్ ఏదైతే ఉందో. సో ఇది blasting roar to Jaganmohan Reddy.
Okay ఇంతకీ ఈ బ్లాస్టింగ్ రోర్ పేరుత ఈ అఖండ టూ తాండవం సంబంధించినటువంటి చిత్ర యూనిట్ రిలీజ్ చేసినటువంటి వీడియో ఎలా ఉంది ఓవరాల్గా అంటే ఏం చెప్తారు?
చాలా బాగుందండి. అంటే మీకు ఒక, మీరు ఇందాక అన్నారు గూస్ బంప్స్ వస్తున్నాయని, పూనకాలు అన్నారు ఫ్యాన్స్కి, అవన్నీ వస్తాయి. ఎందుకంటే ఆ డైలాగ్ డెలివరీ కానీ లేదు ఆ వాయిస్ బేస్ వాయిస్ తోటి ఆయన చెప్పటం, తర్వాత మీకు అదంతా కూడా ఒక ఏమంటారు మంచు కొండల్లో ఒక శివుడు ఉండే ఒక ఆ సిట్యువేషన్ తీసుకొచ్చి కైలాసగిరి మీ కళ్ళ ముందు పెట్టినట్టుగా ఉంది. సో తాండవాన్ని మీరే అన్నారు వాళ్ళ క్యాప్షన్. సో అక్కడ నిజంగా శివుడు తాండవం ఆడతాడా అనే ఒక మనకి అటువంటి అనుభూతిని కలిగిస్తుంది అది.
బోయపాటి శ్రీను నందమూరి బాలకృష్ణ గారి కాంబినేషనే హిట్ కాంబినేషన్.
ఎస్,
సింహ కానివ్వండి, లెజెండ్ కానివ్వండి, అఖండ అఖండ టూ, ఇలా వారిద్దరి కాంబినేషన్లో వచ్చిన ప్రతి చిత్రం కూడా బ్లాక్ బాస్టర్ అయింది. ఇప్పుడు అఖండ టూ తాండవం ఇది డిసెంబర్ ఐదో తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమవుతోంది. భారీ అంచనాలు అయితే ఈ సినిమా మీద ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ బ్లాస్టింగ్ రోర్ అనేటువంటి పేరుతో ఒక వీడియో వచ్చింది కదా, ఆ వీడియో అంచనాలు మించేలాగా కూడా కనిపిస్తూ ఉంది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు ఓవరాల్గా?
ఖచ్చితంగా మీరు అన్నట్టుగా అంచనాలకు మించి, అంతకు మించి అంటారు కదా, ఆ రకంగా ఉంది ఇది. ఇంకొకటి ఏంటంటే డిసెంబర్ ఫిఫ్త్ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. అప్పుడు నిజంగా తాండవం ఆడతారేమో ఫ్యాన్స్ అందరూ కూడా కదా, ఆనంద తాండవం చేస్తారు. మీకు అర్థమైంది కదా, ఆనంద తాండవం ఎప్పుడు చేస్తారు? శివుడు తాండవం చేస్తాడు, దాన్ని ఆనంద తాండవం అంటారు. సో ఫ్యాన్స్ ఆ రోజు బాలకృష్ణ సినిమా చూశాక, ఆయన నటన చూశాక ఆనంద తాండవం అయితే ఆడతారు, అందులో సందేహం లేదండి. ఈ సినిమా మామూలు హిట్ కాదు, మీరు ఇందాక అన్నట్టు అంచనాలను మించి తప్పకుండా భారీ విజయాన్ని అయితే సొంతం చేసుకుంటుంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డికి చెప్పకనే ఒక మంచి సమాధానాన్ని ఈ బ్లాస్టింగ్ రోర్ పేరిట Akhanda 2 తాండవం ఏదైతే ఆ టీం రిలీజ్ చేసిందో అది ఆయనకి ఒక చెంపపెట్టలాగా మనం చెప్పుకోవచ్చు.
Okay madam, thank you so much.
Thank you.